అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను మీ Salma Rajని. ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు thumbnail చూసే ఉంటారు కదా, లాంగ్ హెయిర్ గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. చాలామంది షార్ట్ హెయిర్తో అయితే చాలా చాలా బాధపడుతున్నారు కదా. నాలా లాంగ్ హెయిర్ కావాలంటే నా టిప్స్ అయితే యూజ్ చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఇస్తే వస్తుంది. నేనైతే యూజ్ చేశాను కాబట్టి thumbnail చూసారు కదా నా షార్ట్ హెయిర్, ఇప్పుడు చూడండి నా లాంగ్ హెయిర్ ఎలా ఉందో ఏంటి అనేది. నేనైతే ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. న్యాచురలే, మనం పెద్దగా అన్ని కొనుక్కు రావాల్సిన అవసరం లేదు, ఏం చేయవసరం. మన ఇంట్లోనే మన హెయిర్ మనమే కొంచెం కేర్ అంటే తీసుకుంటే సరిపోతుంది అందరూ అయితే. సో నేనైతే కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి, అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. డైలీ వ్లాగ్స్ చేస్తాను, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం చేస్తాను, వంటలు కూడా చేద్దామని అనుకుంటున్నాను. నన్నైతే సపోర్ట్ చేయండి అందరూ. సో ఈరోజు మ్యాటర్ వచ్చేసి లాంగ్ హెయిర్ గురించి కదండి. చాలా మంది అయితే పాపం చాలా పిల్లలు పుట్టిన తర్వాత కానీ అందరూ చాలా బాధపడుతున్నారు అనమాట. అక్క మా జుట్టు ఊడిపోతుంది ఊడిపోతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అది ఇది అని చాలా మంది అడుగుతున్నారు అనమాట. చాలా ఈ మన ఇండియాలో చాలా వరకు కూడా hair problems almost fifty percent అయితే చాలా మంది, ఫిఫ్టీ ఏంటండి ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది చాలా వరకు. చాలా తక్కువ మనం మెయింటెనెన్స్ చేయాలి. మన ఫేస్కి మనం ఎలా మెయింటెనెన్స్ చేస్తామో ఖచ్చితంగా అయితే హెయిర్ కూడా అలాగే చేయాలన్నమాట. ఖచ్చితంగా చేస్తేనైతే మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. నేనేం యూజ్ చేస్తాను, నేను ఎలాగా చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా నేనైతే డైలీ ఇదే యూజ్ చేస్తాను. బట్ మీరు అయితే కేర్ అయితే తీసుకోవాలండి. ఒక వన్ మంత్ ఇలా చేయండి. కొంచెం లెంత్ అయితే చూసుకోండి మీరు ఎంత హెయిర్ నాకు లెంత్ ఉంది అనేది. నేను చెప్పిన టిప్స్ యూస్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే చూసి తర్వాత కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. సరే అండి, ఖచ్చితంగా అయితే రిజల్ట్స్ అయితే వస్తుందండి. నేను చెప్పినట్టయితే చేయండి. ఏం లేదండి, వీక్లీ త్రీ టైమ్స్ అయితే హెడ్ బాత్ అయితే ఖచ్చితంగా అయితే చేయాలండి. చేసామనుకోండి ఆ హెయిర్కి మనకి కొంచెం, ఇప్పుడు మన ఫేస్ ఎలా వాష్ చేసుకున్నా మనకి క్లీన్ అవుతుందో మన హెయిర్ కూడా ఖచ్చితంగా అయితే క్లీన్ చేసుకోవాలి. చాలా మంది డైలీ కూడా హెడ్ బాత్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారండి. అలా చేసేవాళ్ళు కూడా ఎక్కువ చేసినా మన హెయిర్కి ప్రెషర్ పడుతుంది. వాటర్ అనేది పోస్ ఎక్కువ అయిపోయి కూడా మనకి మెయింటెనెన్స్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. చక్కగా డైలీ ఈరోజు మండే అనుకోండి, మండే నుంచి సండే పెట్టుకోండి. సండే ఈరోజు సండే అనుకోండి, సండే హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే మండే ఖచ్చితంగా వదిలేసి, మంగళవారం వదిలేసి బుధవారం మళ్ళీ చేయండి. అలాగే two days two days gap ఇచ్చి ఖచ్చితంగా చేస్తే మాత్రం మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. నేనైతే ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తానో మీకైతే చూపిస్తాను. నేనైతే బ్రాండెడ్స్ అయితే ఏం యూస్ చేయనండి. న్యాచురల్ ఇంతకుముందు యూస్ చేసిన హెయిర్ చాలా డ్యామేజ్ అయిందనమాట. అందుకని అక్కడి నుంచి నేనైతే స్టాప్ చేస్తాను. నా హెయిర్ గురించి అయితే మీకు మీరు చూసారు కదా థంబ్‌నెయిల్‌లో నాకు చాలా షార్ట్ హెయిర్ అయితే చాలా వరకు ఉందండి నాకు. అయితే నేను కూడా నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారండి. వాళ్ళు చెప్పారని మీకు ఉపయోగపడతదేమో అని చెప్పేసి ఖచ్చితంగా అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ ఆయిల్ ఏంటో మీకైతే చూపిస్తాను చూడండి. మీరే ఆశ్చర్యపోతారు. ఈ ఆయిల్ వాడుతున్నావా అక్క నువ్వు అని చెప్పేసని. నేనైతే పారాషూట్ వాడతానండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? పారాషూట్, ఓన్లీ పారాషూటే యూజ్ చేస్తాను. ఫస్ట్ ఫస్ట్లో అయితే అది ఇది బ్రాండ్స్ నేమ్స్ అయితే యూట్యూబ్లో అయితే మెన్షన్ చేయకూడదు కదా. సో నేను వాడేదైతే పారాషూట్ అండి. ఇదైతే ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే వస్తుంది. న్యాచురల్ హెయిర్ అనమాట, మనకి న్యాచురల్గా వచ్చే ప్రోడక్ట్ అనమాట. ఇంకా వేరే దాంట్లో అయితే చాలా కెమికల్స్ కలుపుతారు. అది కాక కెమికల్ వల్ల మన హెయిర్ డ్యామేజ్ అవుతుంది. మన హెయిర్ లోపల ఉంటది కదండి చర్మం అదంతా, దానివల్ల చాలా అంటే చాలా డ్యామేజ్ అయితే అవుతుంది మన హెయిర్. చాలా మందికి అది తెలియక స్మెల్ కోసము లేకపోతే దేనికో ఒకళ్ళు అదని ఇదని ఎవరెవరో ఏదేదో చెప్పారని చెప్పేసి అన్నీ వాడుతూ ఉంటారు. నేను కూడా వాడాను వాళ్ళు చెప్పినట్టు. నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. దాని గురించి నేను వాడి అయితే చాలా బాధపడ్డానండి. అయితే నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు, ఇదైతే ఖచ్చితంగా వాడుతున్నా. నా ఇంకోటైతే షాంపూ వచ్చేసి ఏంటి అని అనుకుంటున్నారు. నేనైతే షాంపూ కూడా మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. నేనైతే చిక్ షాంపూ వాడేదాన్ని అండి. చిక్ షాంపూ వాడినప్పుడు నాకైతే హెయిర్ గ్రోత్ కానీ రిజల్ట్స్ కానీ అసలు ఏమీ కనిపించలేదు అనమాట. ఖచ్చితంగా ఎలాగా ఎలాగా అని చెప్పేసి అనుకుంటే చెప్పాను కదండి, నాకు ఒక అక్క చెప్పిందని చెప్పేసి. ఆ అక్క అయితే ఖచ్చితంగా అయితే నాకైతే చాలా అయితే చాలా హెల్ప్ చేసింది. ఎప్పటికైతే అక్కనైతే నేను మర్చిపోవాలని అనుకోవట్లేదు. సో చూడండి, నా హెయిర్ చూసారు కదా గ్రోత్. ఇప్పుడు మీకు చూపించింది నేను నా హెయిర్ గ్రోత్ అనమాట. నేనైతే వాడేదైతే షాంపూ అండి, క్లినిక్ ప్లస్. క్లినిక్ ప్లస్ అయితే వాడతాను. క్లినిక్ ప్లస్ హండ్రెడ్ పర్సెంటేజ్ result అయితే చక్కగా ఉంటుందండి. మన ఫస్ట్లో ఇది వాడితే చాలా మంది అంటారు హెయిర్ ఫాల్స్ అయిపోతుంది, హెయిర్ ఊడిపోతుంది ఊడిపోతుంది. ఖచ్చితంగా నాకు ఊడిపోయిందండి. ఊడిపోవడం అంటే నా వేస్ట్ హెయిర్ అంతా ఊడిపోయింది అనమాట. ఊడిపోయి ఖచ్చితంగా అయితే మంచి హెయిర్కి అయితే ఊడిపోయిన చోట మన దగ్గర అయితే మంచి అయితే ప్రోడక్ట్ అయితే వస్తుంది. ఇది షాంపూతో అయితే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. మీరైతే యూజ్ చేయండి. నేనైతే వాడే ఈ రెండు వాడతాను అనమాట. మీరు కూడా ఇది ఖచ్చితంగా అయితే వాడండి, ట్రై చేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం ఆ కామెంట్ చేయండి. అప్పుడు లేకపోతే మాత్రం అక్క నువ్వు చెప్పావు నాకైతే అవ్వలేదు అని చెప్పేసి అమ్మని కామెంట్ చేసినా నేనైతే యాక్సెప్ట్ చేస్తాను. ఖచ్చితంగా అయితే ఇది యూజ్ చేయండి, రిజల్ట్స్ అయితే బాగుంటుంది. కానీ బట్ చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా అయితే మెయింటెనెన్స్ అయితే చేయండి. హెయిర్కి అయితే చాలా మెయింటెనెన్స్ అయితే అవసరం. చూసారు కదా నా తంబినేలో ఎంత షార్ట్ హెయిర్ ఉందో. నేను కూడా చాలా బాధపడ్డానండి. మా హస్బెండ్ గారికి కూడా చాలా ఇష్టం లాంగ్ హెయిర్ అంటే. లాంగ్ హెయిర్ లాంగ్ హెయిర్ అని చెప్పేసి అన్న పిల్లలు పుట్టిన చాలా వరకు ఊడిపోయిందండి, ఆల్మోస్ట్ ఊడిపోయింది కూడా. చూసారు కదా మీరు ఆ ఫోటోలో కూడా ఎలా ఉందో. కావాలంటే మీకు ఫోటో పెడతాను చూడండి.
ఈ ఫోటోలో లాగా నాకు హెయిర్ అయితే అయిపోయిందనమాట. చాలా అయితే చాలా బాధపడ్డాను నేను. సో, మీరు అలా బాధపడకూడదని నేనైతే అనుకోని ఈ బ్యూటీ ట్రిప్ అయితే నేను తీసుకొచ్చానండి. హెయిర్ గురించి ట్రిప్. ఇంకొన్ని మరికొన్ని హెయిర్ ఇంకోసారి నేను చూపించదండి. నేను హెడ్ బాత్ ఎలా చేస్తాను, మనం చేసే విధానం బట్టి కూడా ఉంటదండి. డైరెక్ట్ షాంపూ అయితే అటాక్ చేయకూడదు హెయిర్ మీద. చేసామనుకోండి ఆ హెయిర్ వరకు పోతది, ఇంకా అక్కడ వరకు నొరగొచ్చి పోతదనమాట. ఎప్పుడైనా సరే మనం ఒక జగ్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని కొంచెం లిమిట్లో, మనం ఇంతకుముందు పాతకాలంలో కుంకుడుకాయలు వాడేవాళ్ళం. మీకు ఐడియా ఉందా? అవి ఏం చేసేవాళ్ళు, పగలగొట్టి నీళ్ళల్లో నానబెట్టి అవన్నీ కలిపి దాంట్లో నుంచి లిక్విడ్ తీసేవాళ్ళు. అలాగే మనం కూడా డైరెక్ట్గా ఏ షాంపూ అయినా ఏ ఆయిల్ అయినా సరే డైరెక్ట్ హెయిర్కి అయితే పెట్టకూడదు. మనం ఆయిల్ అయితే హెయిర్ తెలిసిందే కదా ఇలా అని చెప్పేసి పెట్టేసుకుంటే చక్కగా అయితే రిజల్ట్స్ అయితే వస్తుంది. అండ్ లాస్ట్ వచ్చేసి అయితే లాస్ట్ వచ్చేసి ఏంటంటే ఆయిల్ ఎలా పెడతారు అంటే మీరు చేతిలో ఆయిల్ వేసుకొని ఫస్ట్ మాత్రం కింద నుండి.